14,500. 550, 550, 550, 65 బస్తాలు వైష్ణవి గోల్డ్. 550, 14,600, 600, 700, 700, 8 రూపాయలు, 850, 850, 9 రూపాయలు, 15,000, 15,000, 15,050, 50, 15,050, 15,075, 75, 15,100, 100, 100, 125, 15,125, 15,125, 15,000.
65 బస్తాలు.
వైష్ణవ గోల్డ్. 15,150, 15,150, 15,150, 150, 75, 75, 15,075, 75, 15,175, 15,175, 75, 75, 15,175. 15,175.
కానీ జనం మీనే వారం రోజులు సెలవులు కదా, ఏమైనా పెరిగిందేమో అని.
175 వచ్చింది. అంతే.
3 రూపాయలు చెప్పినా?
15,175.
3 రూపాయలు చెప్పినా?
15,200, 200, 200, 15,200, 15,200, 15,200, 200, 15,200, 200, 15,200.
ఏంది?
15,200. స్వామి.
పెట్టి కొట్టేసి.
15,300, 15,300, దో 15,300, తీన్ తీన్ బార్. అక్రమ్ స్వామి.
కమిషన్ తర్వాత చెప్తా.
ఏం కాదు, మీరు రాయండి, దానికి ఏముండదు.